మిత్రులందరికీ శుభ శుభోదయం. శతక పద్య సాహిత్యం ఇష్టమైనటువంటి మిత్రులందరికీ సుమతి శతక సాహిత్యం స్వాగతం పలుకుతోంది. ఈరోజు ఈ కార్యక్రమంలో మనం సుమతి శతకంలోని నాలుగవ పద్యము, దాని యొక్క భావం, ప్రస్తుత సమాజంలో ఈ పద్యం మనకు ఎంతవరకు దారి చూపిస్తుంది అనేటువంటి విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా నాలుగవ పద్యము భావము యథాతథంగా మీకోసం. అడియాస కొలువు గొలువకు గుడిమణియము సేయబోకు కుజనుల తోడన్ విడువక కూరిమి సేయకు మడవిని దోరడయ కొంటి నరుగకు సుమతి. అడియాస కొలువు గొలువకు గుడిమణియము సేయబోకు కుజనుల తోడన్ విడువక కూరిమి సేయకు మడివిని దోడరయ కొంటి నరుగకు సుమతి. అడియాస కొలువు గొలువకు గుడిమణియము సేయబోకు కుజనుల తోడన్ విడువక కూరిమి సేయకు మడవిని దోడరయ కొంటి నరుగకు సుమతి. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. వృధా ప్రయాస అయినటువంటి సేవని ఎప్పుడూ చెయ్యకూడదు. గుడి ధర్మకర్తృత్వం చెయ్యకూడదు. చెడ్డవారితో స్నేహం చేయకూడదు. అడవిలో సహాయం లేకుండా ఒంటరిగా పోకూడదు అని ఈ పద్యం యొక్క యథాతథ భావం. ఈ భావం మన ప్రస్తుత సమాజ వాతావరణంలో మనకు ఎంతవరకు ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. నేటి రోజుల్లో అధికమైన ఆశతో కోర్టు కేసులు, ఆస్తి వివాదాలు పెరుగుతున్నాయి. దేవాలయాలకు వచ్చేటువంటి సంపదను దుర్వినియోగం చేసే వాళ్లకు కూడా మన దేశంలో కొదవలేదు. చెడు మనుషుల యొక్క స్నేహం వల్ల మంచి వ్యక్తులు కూడా తప్పుదోవ పట్టేస్తున్నారు. ప్రతీకారం తీర్చుకోవాలి అనే కోపం మన శాంతిని నాశనం చేసేస్తోంది. ముఖ్యంగా సమాజంలో శాంతి భద్రతలు కరువైపోతున్నాయి. ఈ పరిస్థితుల్లో మనం ధర్మం, న్యాయం, సత్యం అనేటువంటి మార్గాలలో నడవాలి. కనీసం అవేమిటో తెలుసుకోవాలి. లోభం, ద్వేషం, కుజనుల యొక్క ప్రభావం నుండి దూరంగా ఉండాలి. కుజనులు అంటే చెడ్డవాళ్ళు అని, వాళ్ళ యొక్క ప్రభావం మన మీద పడకుండా దూరంగా ఉండాలి. ఈ పద్యం మన సమాజానికి శాశ్వతమైన నీతి పాఠాన్ని గుర్తు చేస్తుంది. సత్యనిష్ట అనేటువంటిది మనిషి జీవితానికి ఎల్లప్పుడూ కూడా శ్రేయస్కరం. మన జీవితం సజ్జనులతో స్నేహం చేయడం, నీతి, ధర్మ మార్గంలో నడవాలి. ఆశ, లోభం, చెడు స్నేహాలు మన నాశనానికి కారణమవుతాయి. అంటే ఈ పద్యం మనకు ధర్మబుద్ధిని, నియమం, శాంతి, జాగ్రత్త అనే నాలుగు మంచి విలువలను బోధిస్తుంది అని మనం తెలుసుకోవాలి. ఈ కార్యక్రమం ముగించబోయే ముందు పద్యము, దాని యొక్క భావం యథాతథంగా మీకోసం. అడియాస కొలువు గొలువకు గుడిమణియము సేయబోకు కుజనుల తోడన్ విడువక కూరిమి సేయకు మడవిని దోడరయ కొంటి నరుగకు సుమతి.
ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. వృధా ప్రయాస అయిన సేవను ఎప్పుడూ చెయ్యకూడదు. గుడి ధర్మకర్తృత్వం చెయ్యకూడదు. చెడ్డవాళ్లతో స్నేహం చేయకూడదు. అడవిలో సహాయం లేకుండా ఒంటరిగా ఎప్పుడూ వెళ్ళకూడదు. ఈ నాలుగు విషయాలని మనం గమనించి అర్థం చేసుకుని ఆచరిస్తే రాబోయే తరం వాళ్ళకి ఏ విధంగా బ్రతకాలో మనం చెప్పే అవకాశం లభిస్తుంది. బాగుంది కదా? ఈ పద్యం కనుక మీకు నచ్చినట్లయితే మీ మిత్రులకు, బంధువులకు, స్నేహితులకు అందరికీ తెలియచేయండి. ముఖ్యంగా ఈ పద్యం యొక్క విశ్లేషణ వారందరికీ అందేలా సహాయం చేయండి. రేపటి భాగంలో మళ్ళీ మరొక మంచి పద్యంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.